ఇండ్ల స్థలాలు సాధించే వరకు విశ్రమించేది లేదు. టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు. పాత్రికేయులకు నివేశన స్థలాల సాధన కోసం నిరవధిక నిరసన కార్యక్రమం మూడవ రోజుకు చేరుకుంది. దీక్షా శిబిరాన్ని ప్రైవేటు పాఠశాల యాజమాన్య సంఘం జిల్లా శాఖ ప్రారంభించింది. ఈ సందర్భంగా జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ, జర్నలిస్టులు ఇళ్ల సాధన పోరాటంలో పాలకులు మా పట్ల వ్యవహరిస్తున్న వైఖరి చాలా బాధాకరమని అన్నారు. నాయకులు మాకు అనుకూలమైన ప్రకటన వచ్చే వరకు దీక్ష విరమించేది లేదని అన్నారు. మాకు న్యాయపరంగా రావాల్సిన ఇళ్ల స్థలాలు సాధించే వరకు పోరాటం ఆపేది లేదన్నారు. ఈ నిరసన దీక్షకు మాజీ సర్పంచ్ల సంఘం నాయకులు బాల ముకుంద, జాన్, జక్కుల తిరుపతి, గొడిసెల గంగాధర్, భువనగిరి నారాయణ, రాజేశ్వర్ రెడ్డి, అంకం సతీష్, తిరుపతి నారాయణ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పడాల తిరుపతి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, జీకూరి శ్రీహరి, సంజయ్ సామ్రాట్, శ్రీ రవి, శ్రీహరి, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు మ్యాదరి శ్రీహరి, చిత్తారి ప్రభాకర్, సామాజికవేత్త తౌటు రామచంద్రం దీక్షా శిబిరానికి వచ్చి సంఘీభావం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ప్రదీప్ కుమార్, స్టేట్ కౌన్సిల్ మెంబర్ రాగుల గోపాలాచారితో పాటు సీనియర్ పాత్రికేయులు టివి సూర్యం, కె మహేష్ కుమార్, కమలాకర్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, సంపూర్ణాచారి, ముక్క వేణుగోపాల్, మల్లారెడ్డి, లక్ష్మారెడ్డి, ఎండి జహీరుద్దీన్, చంద్రశేఖర్, బండస్వామి, గంగాధర్, రాజేంద్ర శర్మ, అంజయ్య, పాము సత్యం, ముసిపట్ల దేవేందర్, నాగభూషణం, బైరి రాజేష్, కోలా హరీష్ గౌడ్, సట్ట శ్రీనివాస్, ఇక్రాముద్దీన్, సందీప్ రావు, హైదర్, వంశీకృష్ణారావు, సిరిసిల్ల వేణుగోపాల్, ఆనంద్, మారుతి, ఎస్ రవి, కడార్ల రంజిత్ కుమార్, లింగమూర్తి, భరత్ కుమార్, నరహరి, శ్రవణ్, జిల్లా సత్యం, గాజుల మహేష్ కుమార్, ఎండి సాబేర్, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేటివ్ ఈ మూడు పిల్లర్లలో మన జర్నలిస్టులు కూడా ఫోర్త్ పిల్లర్గా ఉంటూ ఈ రాజ్యాంగ పరిరక్షణలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి ఈ జర్నలిస్టుల పాత్ర అనేది రాజ్యాంగ నిర్మాణంలో మరవలేనిది. అంతేకాకుండా సమాజంలో జరిగే అవకతవకల్ని కానివ్వండి, దీంట్లో అభివృద్ధి కానీ ఏదైనా సరే మంచి చెడు రెండింటినీ సమాజ దృష్టికి ప్రతిరోజు ఆ, అందరి దృష్టికి తీసుకొస్తూ వాటిని చెడును నిర్మూలిస్తూ వాళ్ళ వంతు పాత్ర పోషిస్తున్నటువంటి జర్నలిస్టులకు అహోరాత్రులు రేయనక పగలనక ఏ టైంలో ఏది జరిగినా కానీ కవర్ చేస్తూ సమాజానికి సేవ చేస్తున్న జ- జర్నలిస్టులకు భద్రత కూడా కావాలి. కాబట్టి వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం, నాకు తెలిసి ఇంతకుముందు కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఉన్నారు గవర్నమెంట్లు, పాత గవర్నమెంట్లు. ఇప్పటి గవర్నమెంట్ కూడా వీళ్ళ సేవలకు ఆ, ప్రతిఫలంగా జర్నలిస్టు స్థలాలు, జర్నలిస్టుల అర్హులైన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని మా ట్రస్మా పక్షాన వీళ్ళకి సంఘీభావాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే మా పాఠశాల అభ్యున్నతిలో కూడా జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉంది. మేము చేసే కార్యక్రమాలను కూడా ప్రజల వద్దకు, పేరెంట్స్ వద్దకు తీసుకెళ్లడంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. వాళ్ళకు కూడా చాలా న్యాయబద్ధమైన, సమంజసమైన ఆ డిమాండ్ అయిన ఇళ్ల స్థలాలను కేటాయించాలని మా ట్రస్మా పక్షాన ప్రభుత్వానికి కూడా అభ్యర్థిస్తూ వాళ్ళకి సంఘీభావాన్ని ఈరోజు తెలియజేయడం జరిగింది. Thank you.
We want, we want, we want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వాహకులు ఎవరు అన్నారు మహాకవి శ్రీశ్రీ. రాజకీయ నాయకులారా, మీ గొంతు వినవడాలంటే మా ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈ రోజు నాడు దీక్షలో పాల్గొన్నారు. మరి మూడో రోజు దీక్షలో కనుక మీరు కూడా ఉభయ కుశలోపరి అన్నట్టుగా ఒకరికొకరం సహకరించుకుంటేనే ముందుకెళ్తాం. మరి ఇన్ని రోజులైనా కూడా మీలో చలనం రాకపోవడం అంటే ఇది ఒక దురదృష్టకరమైనటువంటి అంశం. కనుక ఇప్పటికైనా మీరు మా వల్ల ఉపయోగం ఉంటుందనేది గ్రహించండి. మా వెంట రాని వాళ్ళు ఒంటరిగా మారిపోతారు. గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా చూస్తున్నాము. కనుక రాజకీయ నాయకులు ఎవరైనా కావచ్చు, ఉద్యమం వెంట, జర్నలిస్టుల వెంట రావాలి, మా యొక్క కోరికలు నెరవేర్చాలి. అప్పుడు కానీ fight to the end, finish the game. ఈ గేమ్ పూర్తి కావాలంటే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు మాకు మద్దతు ఇచ్చి మాకు ఇళ్ల స్థలాలు వచ్చేదాకా మాతో ఉండాలని చెప్పి మేము ఇది డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమము ఇక్కడికే ఆగేది కాదు, ఇంకా మా కోరికలు నెరవేర్చేదాకా కూడా ఇది ఖచ్చితంగా కొనసాగుతామని చెప్పి తెలియజేస్తూ, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఇంటి స్థల ప్రభుత్వం కేటాయించాలని నిరసిస్తూ మూడు రోజుల పాటు వివిధ రకాల నిరసన వ్యక్తం చేయడంతో పాటు మరో మూడు రోజుల నుండి నిరాహార దీక్ష చేయడం జరిగింది, జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ అన్ని కుల సంఘాలతో పాటు పలు విద్యా సంస్థల వారు అందరూ కూడా మనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ళుగా మనం ఇళ్ల స్థలాల కొరకు ఎదురు చూస్తున్నాం. కానీ అన్ని ప్రభుత్వాలు ఒకటి కాదు, అందరూ మనల్ని మభ్యపెట్టడం, ఎన్నికల వాతావరణంలో వచ్చే ఎన్నికల వాతావరణం వచ్చేటప్పుడు మనకి ఎక్కడో ఒక ఇళ్ల స్థలాలు ఇస్తున్నట్టు చూపించడం, మనల్ని మభ్యపెట్టడం, మోసం చేయడం, మనం కూడా మోసపోవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరం కలిసి ఏకతాటిపై నడవాలి, ఇళ్ల స్థలాలు సాధించాలనే నిర్ణయం మేరకు అందరం కలిసికట్టుగా ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్షకు చాలామంది ఇప్పటికే దిగివచ్చి మా సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు మేము ఇళ్ల స్థలాల సాధన కోసం మేము కృషి చేస్తాం అంటారు. అందరూ అన్న మాట కాకుండా మనకు ఒక వాగ్దానం వచ్చే వరకు, పూర్తి స్థాయిలో హామీ ఇచ్చే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ అందరం కలిసికట్టుగా నడుద్దామని ఆశిస్తున్నాం.